పెన్షనర్ల భవన్లో అఖిల భారత పెన్షనర్ల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ ఎన్నో ఒడిదొడుకులను ఉద్యోగ జీవితంలో ఎదుర్కొని నిలిచిన వారు రిటైర్డ్ ఉద్యోగులని కొనియాడారు. రిటైర్డ్ జీవితాన్ని ప్రశాంతంగా గడిపే హక్కు రిటైర్డ్ ఉద్యోగులకు ఉందన్నారు. పెన్షనర్ల కోసం పోరాడిన డిఎస్ నకారాను గుర్తు చేసుకోవడం మన బాధ్యత అని వారిని స్మరించుకున్నారు. గత ప్రభుత్వం జీతాలను, పెన్షన్లను సరిగ్గా ఇవ్వలేదని ఆరోపించారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం టైంకు జీతం, పెన్షన్ అందిస్తోందని తెలియజేశారు. పెన్షనర్స్ కు ఫిట్మెంట్ పెంపు సమస్యను C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. పెన్షనర్ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని భరోసా ఇచ్చారు. పెన్షనర్స్ ఐక్యంగా ఉంటే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని సూచించారు. రిటైర్డ్ ఉద్యోగుల శేష జీవితం ప్రశాంతంగా గడపాలని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ఆకాంక్షించారు.
పెన్షనర్స్ అసోసియేషన్ అఖిల భారత దినోత్సవ సందర్భంగా పెన్షనర్స్ అందరూ కూడా పెన్షనర్స్ భవన్లో చేరి చాలా సమస్యలను కూడా పరిష్కరించుకునే దిశగా ప్రయత్నించి చేస్తున్నారు. అందులో భాగంగా మమ్మల్ని కూడా భాగస్వాములు చేశారు. కొన్ని సమస్యలు మా దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. ఈ ఫిట్మెంట్ ఇవన్నీ అవన్నిటిని కూడా ఖచ్చితంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా కూడా సమస్యలు, పెన్షనర్స్ సమస్యలు ఒకటి తర్వాత ఒకటి పరిష్కరించే దిశగా నా వంతు కృషి చేస్తాననేసి కూడా చెప్పడం జరిగింది. అంతేకాదు, ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిన పెన్షనర్స్ అందరికి కూడా సన్మాన కార్యక్రమం పెట్టడం మనస్ఫూర్తిగా కూడా వాళ్ళని అభినందిస్తున్నా. వాళ్లకు పెన్షనర్స్ ఎప్పటి నుంచో కూడా దశ దిశ తిరగరాసే విధంగా ఈ Tirupati పట్టణానికి వాళ్ళకు ఒక సూచనలు, దిక్సూచి ఉంది. వాళ్ళ సూచనలు సలహాలు తీసుకొని Tirupati అభివృద్ధికి నా వంతు కృషి చేయడానికి కూడా ముందుంటాననేసి కూడా తెలియజేసుకుంటూ.
చాలా అద్భుతంగా, అట్టహాసంగా పెన్షన్ డే సెలబ్రేషన్స్ Tirupati లో జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క సభాధ్యక్షులుగా మన శంకర్ గారు, అలాగే ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గారు రావడం చాలా సంతోషం. అలాగే పెన్షనర్స్ అనేది Tirupati లో దాదాపు పదివేల మంది పెన్షనర్స్ ఉన్నారు. వీరందరూ కూడా ఈరోజు మీటింగ్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనడం ఎంతో సంతోషం. అలాగే పెన్షనర్స్ కూడా కావలసిన వాళ్లకు ఉన్న సమస్యల గురించి కూడా ప్రస్తావించడం జరిగింది. మన ప్రియతమ ఎమ్మెల్యే గారు ఈ సమస్యల్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి, ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్దాము, ఖచ్చితంగా ఇవి పరిష్కరించే విధంగా ముందుకు తీసుకెళ్తామని మాట కూడా ఇచ్చారు. అలాగే నేను ఎప్పుడు ప్రతిసారి పెన్షన్స్ మీటింగ్కి పిలవడం శంకర్ గారు వాళ్ళ టీం అందరూ కూడా చాలా సంతోషం. పది మందికి మనం ఎంత తరతరాల కోసం సంపాదిస్తే రెండో తరానికి గుర్తుండం, ఏమైనా చేద్దాం ఈ తరానికి అంటే ఎంత సంపాదించినా ఆ సంపద నీతో రాదు, మనం చేసే మంచి పనే ఇక్కడ మిగులుతుంది. అలాగా లాస్ట్ టైం కూడా వచ్చినప్పుడు కూడా పెన్షనర్స్ ఎవరు వచ్చినా కూడా బోత్ హాస్పిటల్లో వాళ్ళకి ఫ్రీ వైద్యం చేస్తామనే మాట ఇవ్వడం జరిగింది.